వరదలో కొట్టుకుపోయిన పంట పొలాలను పరిశీలించిన ఎమ్మెల్యే మోతే మండలంలోని పలు గ్రామాలను సందర్శించిన కోదాడ ఎమ్మెల్యే ఎస్టిమేట్ చైర్మన్ నల్లమాద ఉత్తం పద్మావతి రెడ్డి నామవరంలో పెద్ద చెరువు అలుగుపోయడంతో నామవరం నుంచి గుంజలూరు పోవు రోడ్డును పరిశీలించారు. ఆ యొక్క వర్గకు పంట పొలాలు నష్టపోయిన వారికి ఏఈఓ అరుణ సర్వే చేసి నివేదిక ఇవ్వాలని కోరారు. తప్పుడు సమాచారం ఇచ్చిన ఉద్యోగులు పోతాయని హెచ్చరించారు. పంచాయతీరాజ్ ఏఈ రంగారావు ఎమ్మెల్యే అడగా మండలంలో తొమ్మిది రోడ్లు ధ్వంసమయ్యాయని చెప్పడం జరిగింది. కొన్ని గుంతలు పడ్డ దగ్గర వేయవలసి వస్తుందని చెప్పారు. మోతే మండలం నామవరం రాఘవపురం ఎక్స్ రోడ్డు వినాయక మండపాల దగ్గర గణేష్ విగ్రహానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఆంజనేయులు మండల incharge Sitaram Naik, A O Aruna, Kodad D S P Sridhar Reddy M L A మేడానికి estimate chairman వచ్చిన సందర్భంగా బొకే ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐ రామకృష్ణారెడ్డి, మోతే ఎస్ఐ యా దవేందర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు, ఆశా వర్కర్స్, అంగన్వాడీ టీచర్స్, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, గ్రామ గ్రామాల నాయకుడు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క పరిశీలన కార్యక్రమం విజయవంతం చేశారు.
ఇటు వెనకరా వెనకరా, మేము వచ్చాను పిచ్చోళ్ళు మేము ఆడపడిపోతుంది.
లోపల అన్ని కమిటీలు వేస్తారు. అది వేరే పదవి అని కాదు, అది జస్ట్ అసెంబ్లీ లోపల manage. Thank you very much. ఇవన్నీ నేను యాక్సెప్ట్ చేయొద్దు.
మేడం ఇటు చూడండి మేడం, ఒక్క నిమిషం మేడం, మేడం ఇటు చూడండి.
ఆయన ఆయన I know, I know. Thank you. Thank you. Thank you. Thank you. Thank you very much. Thank you. ఇప్పుడు రెండు ఊర్లు చూసుకొని బయలుదేరుతా. వీలైతే పోయి దీనికి వద్దని చెప్పినాను. చూడాలి చూడాలి. ఓకే అండి, thank you very much. ఇంత దూరం వచ్చి thank you. ఎందుకు చేసినావా? తెచ్చినావా? నమస్తే నమస్తే. నా శరీరం బాగా నడుపు. టైర్డ్ అయినావా?
కొంతమంది
పది మంది అధికారులు మేడంతో వచ్చిన.
మేడం.
సబ్స్క్రైబర్సా?
మనం వాళ్ళు చేయలేరు, మనం ఏం
లైన్.
వాళ్ళ ఫ్యామిలీ.
ఎవరి ఫోన్లో తీసుకోరి ఫోటో తీసి.
Thank you.
కాదు, అసెంబ్లీలో అందరినీ చేస్తారు.
నువ్వు తీయవా నువ్వు తీయవా తీయవా నువ్వు తీయవా నువ్వు
Thank you తల్లి, thank you. చాలా మంచి భోజనం చేసింది.
ఎవరు నాకు ఎవరు ఫోన్ ఇచ్చారు మేడం, నువ్వేనా ఫోన్ ఇచ్చింది?
అవును, ఇప్పుడు ఇచ్చిండ్రు కదా ఎవరు?
ఎవరు?
ఇదే ఇచ్చినావా?
ఇదే ఇద్దామంటే బయటికి వెళ్దాం.
ఓకే, నేను చేపించా. ఇది నా హైదరాబాద్ ఫైల్లో పెట్టు.
అమ్మ లచ్చ, నువ్వు నువ్వు ఉండాలి అమ్మో.
ఏ గారు ఏమేమి ఐడెంటిఫై చేసి ఒకసారి గట్టిగా నడవండి, చదవండి, వినండి. మన మొత్తం మండలంలో ఏ ఏ రోడ్లు ఖరాబ్ అయినాయో చదువుతారు. ఏ గారు ఒకసారి వినండి. ఏదన్నా మిగిలిపోయినాయి ఉంటే ఇప్పుడు రా రాపిద్దాం.
మనకి మోతే మండలం మొత్తం తొమ్మిది రోడ్లు టెంపరీగా సర్ఫేస్ డ్యామేజ్.
గట్టిగా చెప్పండి, అందరు ఉంటారు. కొంచెం వెనక్కి జరగండి, అందరు కనిపిస్తారు.
మన మోతే మండలంలో ప్రస్తుతానికి పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన రోడ్లు అంటే డాంబర్ రోడ్లు అయితే ధ్వంసమైన వచ్చేసి అంటే టెంపరీగా డ్యామేజ్ అయినవి వచ్చేసి తొమ్మిది రోడ్లు ఉన్నాయండి. ఒకటి ఉర్లుగొండ జడ్పీ రోడ్డు నుండి కూడలి వయా సర్వారం రామదాస్ తండ, అది ఎనిమిది కిలోమీటర్లు ఉంది. మనం టెంపరీ రిస్టోరీ రిస్టోరేషన్ కోసం గవర్నమెంట్కి మేడం గారి ద్వారా ట్వంటీ ఫోర్ ల్యాక్స్కి ప్రపోజల్ పంపిస్తున్నాం. నెక్స్ట్ కర్కాయలగూడెం నుండి ఉర్లుగొండ village,
ఉత్త ఇది చదవండి, అది ఎంత బాగా అది మనం చూసుకుందాం.
yeah ma'am Karkayalagudem, yeah ma'am second road Karkayalagudem to Urlugonda, third one Hussainabad to Sarvaram, fourth Nayakanigudem to Narasimhapuram, fifth one Namavaram stage Ragapuram stage to Sirikonda, sixth one Rayapadu to Vibulapuram via Rampuram Thanda Nagayyagudem, next Nereduvai to Narasimhapuram, next Kudal to Mallam Cherukatta via Ravikunta Thanda, next Khammam P W road N H nine to sixty five.
ఉత్త ఇవి చదవండి sir.
ఇక్కడ వచ్చేసి మేడం మనకి ఇక్కడ బ్రిడ్జ్ అవసరం.
ఇవి టోటల్ ఎంత అయింది?
Total total forty seven kilometer, cost per kilometer three lakhs average తీసుకొని one fifty lakhs one fifty one one fifty six lakhs మనం ప్రపోజ్ చేస్తాం. ఇది మనం గవర్నమెంట్ టెంపరీ.
సో ఇది టెంపరీ.
ఎస్
ఈ రోడ్లు ఉన్నాయా, ఇంకేమైనా రోడ్లు ఉన్నాయా? కొంచెం పెద్దగా పెట్టండి.
మంది మంది పెట్టిర్రు ఎవరన్నా?
అదంటే నామవరం.
ఇంకా ఇంకా ఏమన్నా రోడ్లు మిగిలినాయా? గ్రామ సభలు పెట్టి అందరితో మాట్లాడవన్నీ సెట్ చేయాలి.
ఇదండి మేడం, జస్ట్
మేడం టవల్ ఇస్తున్నా మంచిది.
ఇటు ఇటు ఫోటో తీద్దాం.
మేడం గారు, మా కిసాన్ కాంగ్రెస్ తరఫున టవల్ ఇస్తాం.
ఎందుకే ఇది నాకు డొనేట్ చేయి, నేను అందరికి.
ఇది మీరు.